telangana లో ఇంటింటి సర్వే ఫిబ్రవరిలో ఇంటింటి సర్వే చేస్తున్నారు. ప్రజాపాలనలో వీటికెన్ని అర్జీలు వచ్చాయో లెక్క తేలింది. సో జిల్లాల వారీగా ఆన్లైన్ ప్రక్రియ ఇటీవలే కంప్లీట్ అయితే అవుతున్నాయి. మహాలక్ష్మి పథకానికి అత్యధిక అర్జీలు అయితే వచ్చినట్లు స్పష్టమవుతుంది. గత నెల ఇరవై ఎనిమిది నుంచి ఈ నెల ఆరు వరకు గ్రామాల్లో జరిగిన రోజువారీ అర్జీల స్వీకరణకు సంబంధించి అన్నీ కూడా అయితే సిద్ధమైతే చేశారన్నమాట. దరఖాస్తులన్నీ కూడా ఆన్లైన్లో అయితే ఎక్కించారు. లక్షల మంది అర్జీలు ఇచ్చిన క్రమంలో ఆరు గ్యారంటీలు సాగుతో సైబర్ నేరగాలు కూడా ఉంటారు కాబట్టి అందరూ అప్రమత్తంగా అయితే ఉండాలి. ఇక ఫిబ్రవరిలో క్షేత్రస్థాయి పరిశీలన అయితే జరగబోతుంది. అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దరఖాస్తులు ఆన్లైన్ ప్రక్రియ పూర్తవగా ఫిబ్రవరిలో అధికారిక యంత్రాంగం క్షేత్రస్థాయి పరిశీలన చేపట్టనుంది. అనర్హులు ఏరివేసి అర్హులకు ప్రయోజనం చేకూర్చనున్నారు. లబ్ధిదారుల ఎంపికలో క్షేత్రస్థాయి పరిశీలన కీలకంగా మారబోతుందన్నమాట. ఆరు గ్యారంటీల అమలుకు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క చైర్మన్గా కేబినెట్ సబ్ కమిటీ నియమించింది. అందులో సభ్యులుగా మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు అయితే ఉన్నారు. నిజమైన లబ్ధిదారులకు అభయహస్తం పథకాలు అందించడమే లక్ష్యంగా సబ్ కమిటీ అయితే పనిచేస్తుంది. అందువల్ల ఇంటింటికి వెళ్ళి అయితే సర్వే అయితే చేస్తారన్నమాట. ఆన్లైన్లో లెక్క తేలిని మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా రెండు వేల ఐదు వందల పథకానికి సంబంధించి, మహాలక్ష్మి పథకానికి పథకానికి సంబంధించి, ఉచిత గ్యాస్కి సంబంధించి, ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి, గృహజ్యోతికి సంబంధించి, ఉచిత కరెంటు, రైతు భరోసాకు సంబంధించి ఎకరానికి పదిహేను వేలు చొప్పున, రైతు కూలీలకు సంబంధించి ఎకరానికి పన్నెండు వేలు చొప్పున వారికి అయితే ఇచ్చేందుకు దరఖాస్తులు అయితే విధంగా రావడం జరిగింది. వీటికి సంబంధించి సర్వే అయితే జరుగుతుంది అనమాట ఫిబ్రవరిలోని ఇంటింటి సర్వే తెలంగాణలోని. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.